మన పట్ల ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు. మమ్మల్ని మనందరినీ కూడా సురక్ష సురక్ష సురక్షితముగా ఉంచి కాపాడి రక్షించి మమ్మల్ని మనల్ని అందరినీ ప్రభు ఎంతగానో దీవించి ఆశీర్వదించాడు. ప్రతి ఒక్క సమస్య నుంచి దూరపరిచాడు. ప్రతి ఒక్క వేదన రోదన నుంచి మనకి నెమ్మదిని అనుగ్రహించాడు. ఆ దేవాతి దేవునికి మనం మనస్ఫూర్తిగా ఆరాధన చేద్దాము. దేవా నీకే వందనాలు, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రము రాజా. మా గొప్ప దేవా నీకే వందనాలు, స్తోత్రము రాజా. దేవా నీకే వందనాలు. నైనా గడిచిన నెలంతయు ప్రభా నైనా మమ్మల్ని ఎంతగానో ప్రభా సురక్షితంగా ఉంచావు. నైనా ప్రభా మా పాదములకు రాయైనా తగలకుండా ప్రభా నైనా మమ్మల్ని కాపాడావయ్యా. నీకే వేలాది వందనాలు, స్తోత్రము స్తోత్రము రాజా. నైనా నెలంతట్లో ప్రభా నైనా కొన్ని కొన్ని సమస్యలు బట్టి, కొన్ని కొన్ని వేదనలు బట్టి తండ్రి మేము ఎంతగానో బాధ చెందినప్పటికీ ప్రభా యేసయ్య తండ్రి వాటి నుంచి ప్రభా మాకు నెమ్మదిని అనుగ్రహించి గొప్ప దేవా నీకే వేలాది వందనాలు, స్తోత్రములయ్యా, స్తోత్రము రాజా. నాయనా శ్రమ దినములో నేను అతన్ని ఆదుకుందునని ఒక వాక్యంలో చెప్పబడుతుంది. దేవా నీకు వందనాలు, స్తోత్రములు స్తోత్రములయ్యా ప్రభా నైనా యేసయ్యా ప్రభా ప్రతి ఒక్క విషయంలో తండ్రి ప్రభా దేవా మమ్మల్ని ఎంతగానో ప్రభా నేను మీరు ఓదార్చి ఉన్నారు. దేవా నీకే వేలాది వందనములు, స్తోత్రములు స్తోత్రములయ్యా. నైనా మంచి ఆరోగ్యముని ఇచ్చావయ్యా, నీకే వేలాది వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రములైనా. నైనా నెలంతా ప్రభా నైనా ప్రభా నైనా మేము బాధపడుకుని మమ్మల్ని పోషించావు దేవా, నీకే వేలాది వందనములు, స్తోత్రము రాజా, స్తోత్రం. మా గొప్ప దేవా నీకే వందనాలు ప్రభా నైనా. నైనా మేము మనుషులు ఎదుట ప్రభా నైనా మా యొక్క బాధను కానీ నేను మా యొక్క కన్నీరుని కానీ విడిచిపెట్టకుండా ప్రభా యేసయ్య నైనా నీ ముందే ప్రభా నైనా మా యొక్క బాధ, మా యొక్క వేదన, మా యొక్క సమస్తము తండ్రి ప్రభా నీ యొక్క పాదాల చెంత పెట్టి ప్రభా నైనా అడిగితే ప్రభా నైనా మీరు తండ్రి మాకు సమాధానం ఇచ్చే దేవుడు మీరే ఉన్నందుకు తండ్రి మీకు వందనాలు, స్తోత్రములయ్యా, స్తోత్రము రాజా ప్రభా నైనా. దేవా ప్రభా మా ముందు మీరుండి ప్రభా మమ్మల్ని అన్ని విధములుగా ప్రభా నడిపిస్తూ తండ్రి దేవా సమాధానం మాకు అనుగ్రహిస్తున్న గొప్ప దేవా నీకే వందనాలు, స్తోత్రములు ప్రభా. నిత్యము ఎల్లప్పుడూ ప్రభా నైనా దేవా మమ్మల్ని ఎంతగానో ప్రభా నేను ప్రేమిస్తున్నారయ్యా. దేవా నీకు వందనాలు ప్రభా నైనా. నైనా మేము ఒక్కొక్క దినమున మేము మర్చిపోతూ ఉంటామయ్యా నిన్ను ఆరాధించుటకు ప్రభా నైనా. అయినప్పటికీ ప్రభా నైనా మమ్మల్ని మీరు విడిచిపెట్టకుండా యేసయ్యా ప్రభా నైనా అనుక్షణము ప్రభా నైనా తండ్రి మమ్మల్ని తండ్రి కంటికి రెప్పలా తండ్రి కాస్తున్న గొప్ప దేవా నీకే వేలాది వందనాలు, స్తోత్రములు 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 ప్రభా. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మాకున్న చదువును బట్టి కానీ, మాకున్న ఉద్యోగాన్ని బట్టి కానీ, మాకున్న తన అందచందములు బట్టి ప్రభా నైనా దేవా మేము అతిశయపడకుండా దావీదు మహారాజు చెప్తున్నాడు అయ్యా ప్రభా, కొందరైతే గుర్రములు బట్టి రథములు బట్టి అతిశయిస్తారు కానీ ప్రభా మేము తండ్రి మీ బట్టి మేము అతిశయించేవారముగా తండ్రి. నైనా మీరు అతికాంక్షణీయుడు ప్రభా తండ్రి. మీ యందే ప్రభా మేము అతిశయించాలి ప్రభా యేసయ్య. మీరు మాకు గొప్ప దేవుడు అయి ఉన్నావు దేవా, నీకే వేలాది వందనాలు. స్తోత్రము రాజా, స్తోత్రము దేవా, స్తోత్రములయ్యా. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. కన్నీలై పానములైన కఠిన దుఃఖ బాధలైన స్థితిగతులే మారిన అవకాశం చేజారిన, కన్నీలై పానములైన కఠిన దుఃఖ బాధలైన స్థితిగతులే మారిన అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆపను స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే. తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, నీ స్తుతించుట మానను. దేవానికి వేలాది వందనములు, స్తోత్రము రాజా, స్తోత్రము అయ్యా, స్తోత్రము రాజా తండ్రి. నైనా ప్రభా, నైనా తండ్రి, ఆరాధన యోగ్యుడు నీవేనయ్యా దేవా తండ్రి ప్రభా. మాలో ఏ మంచి లేదు ప్రభా, ఏ యోగ్యత లేదు ప్రభా. అయినప్పటికీ తండ్రి నిన్ను ఆరాధించుటకు ప్రభా నైనా, నిన్ను స్తుతించుటకు ప్రభా నైనా, నీ సన్నిధిలో ప్రభా నన్ను నిలువబెట్టుకున్నావు దేవా, నీకే వేలాది వందనములు, స్తోత్రము రాజా, స్తోత్రములు తండ్రి ప్రభా. నైనా మా యొక్క సమస్తము ఎరిగి ఉన్న దేవుడు దేవా, నీకే వేలాది వందనాలు దేవా, నీకే వందనాలు, స్తోత్రం రాజా, స్తోత్రం.
మా గొప్ప దేవా నీకే వందనాలు ప్రభా. నైనా మా ముందు తండ్రి తండ్రి ప్రభా అనేక మంది ప్రభా యేసయ్య తండ్రి పరిశుద్ధులు ప్రభా నైనా యాజకులు ప్రభా నీతిమంతులు అనేక మంది ప్రభా నైనా నీ సన్నిధికి చేరినప్పటికీ ప్రభా నైనా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ప్రభా యేసయ్య ప్రభా తండ్రి నైనా నీ యొక్క ఊపిరి మాలో ఉంచి ప్రభా నైనా మమ్మల్ని జీవింపజేస్తున్న గొప్ప దేవా నీకే వేలాది వందనాలు. దేవా నీకే వందనాలు స్తోత్రములయ్యా తండ్రి. తండ్రి యెహోవా యందు భయభక్తులు గలవారికి ఏ మేలు కొదువై ఉండదని నీ వాక్యంలో చెప్పిన రీతిగా ప్రభా నైనా నిత్యము తండ్రి ప్రభా నీ యందు మేము భయము కలిగి ప్రభా నీ యందు మేము భక్తి కలిగి ఉండేవారంగా ఉండుకు సహాయం చేసి తండ్రి యొక్క యొక్క స్తుతి ఆరాధన మీ యొక్క పాదాల చెంత పెట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.